పుణ్యం ఉంటుంది. అయితే నేను వెళ్తాను రా, జాగ్రత్త. ఇక్కడి నుంచి అయినా బుద్ధిగా చదువుకో. నేను ఎలాగా చదవలేదు, నువ్వైనా చదువుకో. అలాగేలేరా, జాగ్రత్తగా పనికి వెళ్ళి జాగ్రత్తగా ఉండు. ఏమ్రా అబ్బాయి, నీ ఫ్రెండ్ అడిగావు కదా, ఏంటయింది గేముల గురించి? సారీ నాన్నగారు, నాకు తెలిసి తెలియని తప్పులు చేశాను నాన్నగారు. దయచేసి నన్ను క్షమించండి నాన్నగారు. సారీ నాన్నగారు, ఇక్కడి నుంచి అయినా పనికి పోతాను నాన్నగారు.
నేను ఆటోమేటిక్గా వాళ్ళ నాన్న కనుక్కున్నాను రా.
సర్లేరా, జాగ్రత్త, పనికి వెళ్ళి పని చేసుకుంటూరా, ఓకేనా? చదువు ఎలాగో ఎగదింగం, పని అయినా చేసుకో, శుభ్రంగా ఉండు.
ఇదండి నా స్టోరీ. మీరు తెలుసుకోవాలనుకుంటారు కదా, దయచేసి గేములకు దూరంగా ఉండండి. మీ వల్ల మీ అమ్మా నాన్నలు ఇబ్బంది పెడతారు. ఎందుకంటే ఆ గేముల వల్ల మీ నాన్న అకౌంట్ నుంచి డబ్బులు పోతాయి, మీ నాన్న సంపాదించినవి ఏవి మీకు ఉండవు, చివరికి అప్పులు పాలవుతారు. జాగ్రత్తగా వినండి, మీ కుర్రోళ్ళకే చెప్తున్నా.